Friends, welcome back to our channel. It's Rani Vlogs. ఇవాళ దొండకాయతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఫ్రై పప్పు రైస్, పప్పు అన్నంలోకి, రసం అన్నంలోకి, అలానే పచ్చడి అలాంటి వాటిలోకి నంచుకోవడానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు దొండకాయలు అయితే కనుక నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. వాటిని అలా సన్నగా పొడవుగా నాలుగు పక్షాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి కొంచెం ఉప్పు వేసాను, ఉప్పు, కారం, పసుపు వేసాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలానే జీలకర్ర పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, అందులో 2 స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. 2 స్పూన్ల బియ్య పిండి వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి ఫ్రై. బియ్య పిండి వేసుకొని వీటి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి మనం. దొండకాయలో కొంచెం వాటర్గా ఉంటాయి కదా ఆల్రెడీ, ఆ పౌడర్ ఆ పిండిలన్నీ ఆ వాటర్తోనే కలిసిపోతాయి. వాటర్ ఏమి వేసుకోవద్దు, కావాలంటే కనుక లాస్ట్లో కొంచెం చూసుకొని వేసుకోండి, అంతేగాని ముందుగా వాటర్ అయితే వేసి మిక్స్ చేయొద్దు. అది బజ్జీల పిండిలాగా అవ్వకూడదు అనమాట. ఇలా కొంచెం పొడి పొడిగా అవ్వాలి. ఇంకా పొడి పొడిగా ఉందనేసి నేను కొంచెం ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ వాటర్ తీసుకున్నాను చూడండి. జస్ట్ అంతే తక్కువ వాటర్ తీసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. ఎక్కువ కూడా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటాయి కాబట్టి అది బయటకు వచ్చేసి ఇంకా లూజ్ లూజ్ అయిపోతుంది పిండి. జస్ట్ అవన్నీ మనం వేసిన స్పైసెస్ అవన్నీ కలవడానికి అలా కలుపుకోవాలి. ఇంకా రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో మనం పకోడీలు వేసుకుంటాం కదా, అలాగా ఈ దొండకాయ అన్నీ విడివిడిగా విడివిడిగా వేసుకోవటం. ఈ ఫ్రై అయితే రసం అన్నంలోకి, పప్పు అన్నంలో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అన్నీ పకోడీలాగా అలా వేసుకోవాలి. వేసుకొని ఇంకా మంచిగా గోల్డెన్ ఫ్రై వచ్చేలాగా వేగించుకోవాలి. చూసారా, మంచిగా రెడ్డిష్ కలర్కి వచ్చింది కదా, ఇంకా నేను తీసేస్తున్నాను. అలాగా మొత్తం అలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లోని ఆ దొండకాయ అవన్నీ తీసేసిన తర్వాత ఈ ఆయిల్లోని కొంచెం ఒక గుప్పెడు వేరుశెనగ పప్పు తీసుకొని ఆ వేరుశెనగ పప్పును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ క్వాంటిటీలో వేరుశెనగ పప్పు తీసుకున్నాను నేనైతే. దాన్ని ఇలా గరిటె ఉంటే కనుక అలా జస్ట్ అలా ఫ్రై చేసుకొని ఈ వేరుశెనగ పప్పు కూడా మనం ఫ్రై చేసుకున్నటువంటి దొండకాయలో వేసుకోవాలి. వేరుశెనగ పప్పు ఈ దొండకాయ ఫ్రైలో చాలా బాగుంటుంది, చాలా ఫ్లేవర్ ఇస్తుంది మధ్య మధ్యలో అలా పప్పు తగులుతూ ఉంటే. అలానే కొంచెం కరివేపాకు కూడా మీ ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు తినేవాళ్ళు. అలా కరివేపాకు కూడా ఫ్రై చేసి అలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే కనుక వేరుశెనగపప్పులు తగులుతా అలా ఫ్రై అయిన కరివేపాకుతోటి. సో చేసుకోవటం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో అలా అయిపోతుంది కూడా. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.